తనని తాను అన్నప్పుడు ప్రతి వారిలో తానుగా ఉన్నవాడెవరు అది తెలుసుకోవాలి. తాను అంటే ఎవడికి వాడికి నేను, ప్రతి వాళ్ళ నేనుగా ఉన్నదేది అంటే ఆత్మవస్తువే నేనుగా ఉన్నది. ఇక్కడ మేను నేను కాదు అని భ్రాంతే, శరీరం నేననేది భ్రాంతే. అసలు నేనెవరయ్యా అంటే అహం బ్రహ్మాస్మి, అది కదా పరమార్థం. అది అనుభవానికి రాకపోవచ్చు కానీ సత్యం అది. మన అనుభవానికి రాలేదు కదా అని లేనద్దండి. నేను అమెరికా వెళ్ళలేదు కనుక అమెరికా లేదంటే అలాగా, నేను వెళ్ళలేదంతే ఇక్కడ, అది నా దగ్గరికి రాదు, ఏం చేయమంటావు? అందుకే మన అనుభవానికి రాలేదు కదా అని లేదనకూడదు. అనుభవానికి వచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ అనుభవానికి రాకపోయినా సత్యం సత్యమే. అదేమిటి? ఈ దేహాదులకు ప్రాణబుద్ధి ఇంద్రియాలకు అన్నిటికీ అతీతంగా నేను అని, కేవలం నేను అని ఏ చైతన్యం ఉన్నదో అదే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నేను అని తెలిసినప్పుడు తనని తాను తెలుసుకోవడమే కదా. బ్రహ్మమే నేను అని తెలిసాక ఇంకా తెలుసుకోవాల్సిందేం లేదు. కనుక తన్ను తానే ఇచ్చుకున్నాడు అంటే అర్థం ఏంటంటే బ్రహ్మమే కేవలము, అది శుద్ధ బ్రహ్మమే తాను అనేటువంటి ఎరుక అది. అందుకే దత్తుడంటే శుద్ధ బ్రహ్మమే తాను అని ఎరుక, అందుకే జ్ఞానమూర్తి అండి ఇక్కడ. ఇది రహస్యం అందులో. అయితే ఎవరికి దత్తుడవుతాడు ఆ బ్రహ్మం? ఎవరికి దత్తుడవుతాడు? ఇందులో రహస్యం ఈ కథలో అంత దాగి ఉన్నది. ఈ కథ జరగలేదని నేను అన్ను కానీ సంకేతార్థం తెలుసుకోవాలి ఇక్కడ. తనని తాను ఎవరికి ఇచ్చుకుంటాడు? ఎవరికి? అత్రికి ఇచ్చుకుంటాడు. మనకెవడు? అత్రికి మాత్రమే భగవంతుడు దత్తుడయ్యాడు. అంటే భగవంతుడు దత్తోమయాహం అని తనని తాను సంపూర్ణంగా ఇచ్చుకుని ఆ బ్రహ్మానుభవం ఇవ్వాలి అంటే వాడు అత్రి కావాలి. అత్రి అయితేనే ఇస్తాడు. అత్రి అంటే అర్థం ఏంటండి? త్రి కానివాడు అత్రి, అంటే మూడు కానివాడు అత్రిట. ఇది తెలుసుకోవాలి. అందుకే ఇలాంటి చోట ఏకాగ్రత అవసరం శ్రోతల నుంచి. మూడు కానివాడు అత్రి. అత్రి మీరు అయిపోయారా బ్రహ్మము తను తాను ఇచ్చేసుకుంటాడు. అంటే త్రి అనగా త్రిగుణాలు, త్రిశరీరాలు. మూడు శరీరాలు అంటే అందరికీ తెలుసు, స్థూల సూక్ష్మ కారణ శరీరములు. అలా త్రిగుణాలంటే సత్వరజస్తమో గుణాలు. ఈ మూడు శరీరాలతో మనం పొందుతున్న అనుభూతులు లేదా అవస్థలు మూడు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. ఇవి తెలియంది ఎవరికి? అందరికీ తెలుసు. దత్త చరిత్ర అంటే జ్ఞానమే. అందుకే కొంచెం జ్ఞానానికి సంసిద్ధులు కూర్చోవాలి ఇక్కడ. కనుక మూడు, ఇప్పుడు మూడు మూడులు చెప్పాం, ఇంకా చెప్తే ఎన్నో మూడులు చెప్పచ్చు. ఇక్కడే లలితమ్మ గురించి మనం చెప్పుకున్నప్పుడు ఎన్ని మూడులు చెప్పుకున్నామో మీకు తెలుసు. ఆవిడ పేరే త్రిపుర సుందరి. సరే, మొత్తానికి త్రి అనే మాటకి ఇక్కడ మూడు అర్థాలు చెప్పుకున్నాం. మూడు శరీరాలు, మూడు అవస్థలు, మూడు గుణాలు. ఇవి ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి. అందరికి ఉండడమే కాదు, ఈ మూడింటితో మనం మమైకమైపోయాం. ఈ మూడు శరీరాలు నేను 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 అనుకుంటాం. కొంతకాలానికి కర్మ కొద్దీ ఒక శరీరం పోతుంది. కానీ త్రిగుణాత్మకమైన మాయ వదలదు. సూక్ష్మకారణ శరీరాలతో మళ్ళీ స్థూల శరీరం పొంది పుడుతూనే ఉన్నాం. కానీ మూడు శరీరాల బంధం మనకి ఎప్పుడు వదలలేదు. మూడు శరీరాలతో పొందే మూడు అవస్థలు వదలలేదు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు వదలవు. అదేవిధంగా మూడు శరీరాలు వదలవు, మూడు గుణాలు వదలవు. ఎప్పుడు మొదలైందో తెలియదు కానీ ఎప్పుడు పూర్తవుతుందో తెలియట్లేదు. కానీ ముక్తితో పూర్తవుతాయి మూడు, ముక్తి పొందే వరకు ఉంటాయి. కానీ ఎప్పుడు మొదలయ్యిందో వెతకద్దు, ఎప్పుడు పూర్తవుతుందో సాధన చేసుకోవాలి ఇక్కడ.
కానీ ఈ మూడింటితో ముడిపోయిపోయిన వాడిని జీవుడు అంటారు. వాడికి బ్రహ్మతత్వం అనుభవానికి లేదు, జీవభావమే ఉంది తప్ప బ్రహ్మభావం రావట్లేదు. ఎందుకంటే మూడింటితోనూ ఉన్నాడు. మూడు దాటిపోవాలండి. మూడు దాటాలంటే మూడు అవస్థలు దాటిపోవాలి. మూడు అవస్థలు దాటిపోవడాన్ని మీరు ఊహించగలరా? అసలు ఆలోచించగలరా? అంచనా వేయగలరా? మూడు అవస్థలను మించిన ఒక అవస్థ ఉంటుందని తెలుసుకోగలమా? తెలిస్తే జాగ్రత్త అవస్థ, లేదా స్వప్నావస్థ, లేదా గాఢ నిద్ర. ఇప్పుడు గట్టిగా ఆలోచిస్తే జాగ్రత్త అవస్థ పోయి మిగిలిన రెండు అవస్థలు వచ్చే ప్రమాదం కూడా ఉంది, అవునా లేదా? ఎందుకంటే జ్ఞానం గురించి ఆలోచించమంటే బ్రెయిన్ స్ట్రెయినే నిద్ర వస్తుంది, మరొకటి కాదు. అందుకే చాలామంది పురాణాలు ఎందుకు నిద్రపోతారంటే ఖచ్చితంగా పురాణవేత్త జ్ఞానం చెప్తున్నాడు, కథలు చెప్పకుండా, అందుకే మనం నిద్రపోతూ ఉంటాం, మరొకటి కాదు. కానీ మఠం వేసి కూర్చునేది జ్ఞానం కోసమే. అందులో దత్తగురువు అక్కడ కూర్చున్నాక జ్ఞానం కాక ఇంకేమిటి ఆశిస్తామండి? కాలక్షేపాల పిట్ట కదలా. అక్కడ జ్ఞానమే అందాలి కనుక అందుకుందాం. మూడు అవస్థలు అందరికీ అందుతున్నాయి. మూడు అవస్థలకు అతీతమైన అవస్థ పేరేమిటి? అసలు దాన్ని అవస్థ అంటారండి? సర్వావస్థ వివర్జిత అనాలి. మొదటి మూడు అందరికీ తెలుసు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు. నాలుగో అవస్థకి పేరు సమాధి, సమాధ్యవస్థ. అక్కడ అనుభవం ఉంటుంది. అనుభవం ఇది అని చెప్పలేము. ఆ అనుభవంలో ఏ అనుభవం ఉంటుందంటే కేవల బ్రహ్మానుభవం ఉంటుందండి. అది స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో, జాగ్రత్త స్వప్న సుషుప్తులతో, త్రిగుణాలతో ఉన్నంతకాలం బ్రహ్మానుభవం లేదా అంటే బ్రహ్మానుభవం తెలియబడదు. బ్రహ్మానుభవం ఎప్పుడు ఉంటుంది? బ్రహ్మము లేకపోతే అనుభవమే లేదు, తెలుసుకోండి. ఇక్కడ ఒక వస్తువును చూసి ఆనందించావంటే లోపల చైతన్యం ఉందా లేదా? నువ్వు తెలుసుకోలేదంతే. కనుక భగవంతుడితో మనది ఎప్పుడూ నిత్య సంబంధమే. ఒకప్పుడుండి ఒకప్పుడు లేదు కదా. పొద్దున గంటసేపు దేవుడితో జపం, మిగిలిందంతా లేదనుకోవద్దు. భగవంతుడిని శరీరాన్ని వదిలితే నువ్వు లేవు, ఉన్నది ఆయనే. అందుకే ఎప్పుడు ఆయన ఉంటాడు. కానీ మూడు అవస్థల్లో తెలియబడ్డు, నాలుగో అవస్థలో తెలియబడతాడు. మూడు అవస్థల్లో ప్రపంచంతో పరమాత్మ, నాలుగో అవస్థల్లో ప్రపంచాతీతం పరమాత్మ. అదే ప్రపంచోపశమం శాంతం చతుర్థం అద్వైతం మన్యంతే శివం అని మాండుక్యోపనిషత్తు చెప్తున్నది ఈ మాటే. ప్రపంచ అతీతం అది. ఏది? తురీయావస్థ అని దానికి పేరు, దానికే సమాధ్యవస్థ అని పేరు. అది సర్వావస్థ వివర్జిత. అక్కడ కేవల పరమాత్మ అనుభవం ఉంటుందండి. ఇక్కడ ప్రపంచంతో కలిసిపోవడం వల్ల ప్రపంచానుభవమే తెలుస్తుంటుంది కానీ పరమాత్మ తెలియబడ్డం. ఎవరో కొందరు తెలివైన ప్రశ్న వేసుకుంటారు, ప్రపంచం తెలుస్తోందంటే తెలియజేసే ఒక శక్తి ఉంది, అదేమిటో ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళు కొంతమంది ఆలోచించి ఆగిపోకుండా విచారించి సాధిస్తారు కొంతమంది. వారు జ్ఞానులు, వారు యోగులు. వారు ఆ విచారణతో సాధనతో అంతర్ముఖమై యోగ స్థితిలో ఈ మూడింటికి అతీతులైపోతారు. వారిని త్రిగుణాతీతులు అని అంటారు ఇక్కడ. దీన్ని గుణత్రయ విభాగ యోగం ఇత్యాదులు చెప్పి గుణాతీత సవుచ్యతే అంటూ గుణాతీతుడు ఎలా ఉంటాడో భగవద్గీతలో krishna పరమాత్మ చెప్పాడు. ఆ గుణాతీత స్థితిలో ఏ గుణం ఉంది?
శ్రద్ధగా వినడానికి ఒక చిన్న ప్రశ్న వేశానంతే. గుణాతీతం అంటే గుణం ఉంటుందా? మూడు గుణాలు లేవు. మూడు గుణాలు లేవంటే అత్రి అయ్యింది, తెలుసుకోండి. ఇక్కడ త్రీ లేనిదే అత్రి అంటే మూడు గుణాలు లేని స్థితి. మూడు గుణాలు లేని స్థితిలో అంటే ఆ స్థితిలో ఏం లభించింది? గుణాతీత స్థితిలో కేవలం పరమాత్మ మాత్రమే ఉన్నాడు. కేవలం పరమాత్మ అంటే అర్థం ఏంటంటే ప్రపంచంతో కాకుండా కేవల పరమాత్మ అంటే తనను తాను ఇచ్చేసుకున్నాను అర్థం ఇక్కడ. కేవల బ్రహ్మానుభవమే తనను తాను ఇచ్చుకొనుట అంటే అర్థం ఇక్కడ. ఎవరికి ఇస్తున్నాడు ఆయన? ఎవరు అత్రో, ఎవరు త్రిగుణాలని దాటిపోయారో వాడికి కేవలం బ్రహ్మము దత్తమవుతోంది. అది దత్తనామాల్లో ఉన్నటువంటి అర్థం అండి. అయితే అత్రి కావాలంటే ఎందుకంటే భార్య సహకరించకపోతే ఎవడు యోగి కాలేడు, అంతే కదా. ఈయనేదో జపం చేద్దామని మొదలుపెట్టి పంచపాత్ర ఉద్ధరణ పెట్టుకుంటే మొదలెట్టారు అన్నది ఆవిడ అందనుకోండి, ఇంకేం సాగుతుంది? ధ్యానానికి కూర్చుంటే మరేదో చెప్తే ఇంకేం చేస్తాడు? కనుక మహర్షులందరూ గొప్పవారయ్యారు వాళ్ళ భార్యల వల్లేనండి, అందులో సందేహం లేదు. అరుంధతి వల్ల వశిష్ఠుడు, ఇలాగ వాళ్ళకి అడుగడుగునా వాళ్ళ ధర్మపత్ని అంటే అదే అర్థం. అంటే భర్తకు ధర్మములో సాధన చేయనిది, అతను ఏదైనా పరిస్థితుల్లో ధర్మం పట్ల ఏమరపాటు తెస్తే ధర్మమును గుర్తు చేసి మరీ చేయించేది ధర్మపత్ని. భారతదేశంలో భార్య అంటే వైఫ్ కాదు, ధర్మపత్ని, అది తెలుసుకోండి. ఇక్కడ భర్తల చే ధర్మాచరణ చేయించాలి ఇక్కడ, అది విశేషమైనది. అంటే ఇంకా సంపాదించండి, ఇంకా పోషించండి అని కాకుండా పరంపరాగతమైన ధర్మాన్ని మర్చిపోకండి సంపాదనల్లో పడి, అది తప్పకుండా ఆచరించాలని హెచ్చరిక చేసేది భార్య ధర్మపత్ని అవుతుంది ఇక్కడ. మొత్తానికి అనసూయాదేవి ధర్మపత్ని. అత్రి అనే పేరుకు అర్థం తెలిసింది కదా. అత్రి కావాలంటే అనసూయ కావాలయ్యా అన్నాడు ఇక్కడ. అనసూయ లేకపోతే అత్రి కాలేడు. కానీ అత్రికే పరమాత్మ లభిస్తాడు, కానీ అత్రి కావాలంటే అనసూయ ఉండాలి. అంటే దీన్ని బట్టి తెలుస్తున్నది అది ఋషి పేరు కాదు, ఇది ఒక స్త్రీ పేరు కాదు.